Hi guys, welcome to our channel Teluguaudiostories with Mytri. నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బందీని పెళ్లి బంధంలో పార్ట్ 64. ఇక లేట్ చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. మోడలింగ్, యాక్టింగ్ కాకుండా ఈ ఇటలీ భామ ఇంకా చాలా చేస్తుంది. ఆమె విల్లా వెనుక ఉన్న అవుట్ హౌస్లో బ్లూ ఫిలిమ్స్ తీస్తున్నట్లు పక్కా ఆధారాలతో 7 అమ్మాయిలు, 3 అబ్బాయిలతో పాటు 2 కెమెరామెన్లు కూడా దొరికారు. ఇక ఇప్పటి వరకు షూట్ చేసిన ఎన్నో పెన్ డ్రైవ్లు, కెమెరాస్ అండ్ 4 కంప్యూటర్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. ఇదంతా క్రిస్టియానా ఆదేశాల మేరకు తాము పని చేస్తున్నామని వాళ్ళు ఒప్పుకున్నారు. ఇవన్నీ ఆమె విదేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లుగా సోషల్ మీడియాలో కొన్ని వెబ్సైట్లో వీటిని వీడియోలుగా అప్లోడ్ చేస్తున్నట్టు తెలిసింది. ఈ సౌదాలు జరుగుతున్నప్పుడు పోలీసులకు చూసి ఇంటి పని వాళ్ళు, సెక్యూరిటీ గార్డ్స్, వాచ్మెన్ సైతం పారిపోవడానికి ట్రై చేశారని, వారిని అదుపులోకి తీసుకున్నారని, ఇదంతా జరుగుతుంటే మేడం మాత్రం మద్యం మత్తులో తూగుతూ పోలీసులను దుర్భాషలాడారని విశ్వసనీయ వర్గాల సమాచారం. ఇప్పుడు ఈ ఇటలీ సుందరి పోలీస్ కస్టడీలో ఉందని, ఆమె పైన నాన్ బెయిలబుల్ వారెంట్ జారీ చేశారని పోలీస్ అధికారులు తెలుపుతున్నారు. ఇంకా దర్యాప్తు జరుగుతుంది. ఇటలీ భామ కొత్త దందా. దీని గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే చూస్తూ ఉండండి TV 2.0ని అంటూ బ్రేక్ ఇచ్చింది న్యూస్ రీడర్. ఇది అన్నయ్య వదిలేశాక ఇలాంటి పనులు కూడా చేస్తుందా అని ఇడ్లీ తింటున్న కుశాల్ హ్యాపీగా మరో 4 ఇడ్లీలు ఎక్కువే తినేశారు. శాంతి అయితే నోటికి చెయ్యి అడ్డం పెట్టుకుంది. ఇలాంటిదా ఇంటి కోడలు అవుతానని అత్తయ్యతో శపథం చేసి మరి వెళ్ళింది. మన ఇంటి పరువు పోయేది రాజ్ కాని దాన్ని మాయలో పడి పెళ్లి చేసుకొని ఉంటే అంటుంది. అదే కదా, వదిన కాలి గోరికి కూడా సరిపోదు ఆ క్రిస్టియానా. పైగా ఇలాంటి శూర్పణఖకి కృష్ణవేణి అని పవిత్రమైన నది పేరు పెట్టారు మీ అత్తగారు అని నవ్వుతాడు కుశాల్. ఆ అన్నీ వింటున్నా, కుచ్చులు వెటకరంగా ఉందా నన్ను చూస్తే అని అరుస్తుంది సోఫాలోంచి లక్ష్మి. అది కాదు నానమ్మ, నీ కృష్ణవేణిని పోలీసులు పట్టుకుపోయారంట అంటూ నవ్వుతాడు కుశాల్. పోతే పోని, దరిద్రం పోయింది, దాంతో నాకెందుకు, ఇంతకు మీ అన్న వెళ్ళిన పని ఎక్కడ వరకు వచ్చిందంట అని అడిగింది లక్ష్మి. ఏమో, అన్నయ్యకి కాల్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు అంటూ ఉండగా లవన్ నుంచి ఫోన్ వస్తుంది కుశాల్కి. ఇదిగో నీ లవ్ ఫోన్ చేశాడు అంటూ లిఫ్ట్ చేసి చెప్పురా అన్నయ్య అన్నాడు కుశాల్. ఏం చేస్తున్నావు అని అడిగాడు. టిఫిన్ చేస్తున్నా, చాలా హ్యాపీగా ఉంది. ఫ్లాష్ న్యూస్ చూసావా, నాకైతే గాలిలో తేలినట్టుంది అంటాడు కుశాల్.
అయితే నిన్ను నేల మీదికి వచ్చేలా నేను ఒకటి చెప్తాన్లే. అమ్మా నానమ్మ అక్కడే ఉన్నారా? అడిగాడు లవన్. అవును అన్నాడు కుశాల్. సరే బయటికి వెళ్ళు, నీతో కాస్త మాట్లాడాలి అన్నాడు లవన్. దాంతో కుశాల్ బయటికి వెళ్ళగానే రాజ్ సియా మధ్య గొడవ, క్రిస్టియానా చేసిన పెంట అంతా చెప్పాడు కుశాల్కి. అబ్బా, మళ్ళీ మొదటికి వచ్చిందా స్టోరీ, అసలు వీళ్ళు ఒకటవుతారా లేదా అన్నాడు అసహనంగా కుశాల్. వాళ్ళు ఒకటి కాకపోతే మనమే చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వదిన అన్నయ్యని తప్పుగా అర్థం చేసుకుంది. జరిగిన ఇష్యూలో అన్నది ఏ తప్పు లేదని నిరూపించాలి మనం అన్నాడు లవన్. ఎలా నిరూపిస్తాం? ఇప్పుడు దాన్ని పోలీసులు పట్టుకుపోయారు కదా అని అడుగుతాడు కుశాల్. ఒకవేళ బయట ఉన్నా కానీ అది నిజం చెప్తుందా? లేదు కదా. తన విషయం పక్కన పెట్టు, మనమే వదినతో మాట్లాడాలి అన్నాడు లవన్. మనం మాట్లాడితే మీ అన్నయ్య సైడ్ తీసుకున్నారు అంటుంది. అన్నయ్యతో పాటు మనం కూడా బ్యాడ్ అయిపోతాం. ఇంకేదైనా ఆలోచించాలి అన్నయ్య అంటూనే, అవును ఫస్ట్ క్రిస్టియానా అన్నయ్యని కలవడానికి ఆఫీస్కి వెళ్ళింది కదా అని అడిగాడు కుశాల్. అవునంట, అన్నయ్యతో వాదించాకే ఫ్లాట్కి వచ్చిందంట, ఫాలో చేసి మరి అన్నాడు లవన్. అయితే అన్నయ్య తనతో ఫస్ట్ ఛాంబర్లో గొడవ పడి ఉంటారు కదా, అక్కడ సీసీ కెమెరా ఉంది, ఆ ఫ్యూటేజీ తీయించు, అందులో ఏదైనా క్లూ దొరకవచ్చు క్రిస్టియానా చెడ్డ రూపం వదినకు చూపించడానికి అన్నాడు కుశాల్. నేను ఇది ఆలోచించలేదురా, వెంటనే మేనేజర్కి కాల్ చేస్తాను. మేనేజర్కి కాదు అన్నయ్య, ముందు అన్నయ్యకి కాల్ చేయి. క్రిస్టియానాని ఏ టైంలో కలిశాడో, వీలైతే నువ్వు ఢిల్లీ వచ్చేసి ఇప్పటికిప్పుడు ఆ సీసీ కెమెరా నుంచి వీడియో తీసి నువ్వు అన్నయ్య వదిన దగ్గరికి తీసుకెళ్ళండి, అర్థమైందా? అది వర్కౌట్ కాకపోతే ఇక్కడ ఏదైనా ప్లాన్ చేస్తాను, వదినను ఇమీడియట్గా హైదరాబాద్ వచ్చేలాగా. ఇక ఈ ముసుగులో గుద్దులాట వద్దు, తను ఇక్కడికి వచ్చాక అందరం కలిసి అన్ని వివరంగా చెప్దాం ఆమెకి. ఆమె మన ఫ్యామిలీకి ఎంత ఇంపార్టెంటో, ముఖ్యంగా అన్నయ్యకి. ఆమె లేకుండా అన్నయ్య బతకలేడు అని. ఆ తర్వాత డిసిజన్ ఆమెది అన్నాడు కుశాల్. ఓకేరా, చాలా మంచి ఆలోచన, అలాగే చేద్దాం. నేను ఆఫీస్కి కాల్ చేస్తాను. ఆ సీసీ కెమెరాలో ఏదైనా దొరికితే వాట్సాప్కి అన్నయ్యకి పంపిస్తాను అంటూ కాల్ కట్ చేస్తాడు లవన్. చెల్లి, సియా ఏం చేస్తుంది అడిగాడు రాజ్. బలవంతంగా లేపి ఇప్పుడే షవర్కి పంపించాను. రాత్రి కూడా చాలాసేపు నిద్రపోలేదు. ఇంతకీ ఏం జరిగింది బావా అని అడుగుతుంది చైత్ర.
చిన్న మిస్అండర్స్టాండింగ్, నా పైన అనుమానపడుతుంది. అంత క్లియర్గా చెప్తాను చెన్ని. కానీ ఒకటి, సియా అంటే నా ప్రాణం. ఒకప్పుడు నేను తన విషయంలో తప్పు చేశాను. కానీ ఇప్పుడు ఏ తప్పు చేయను. మీ అక్క అంటే నీకు చాలా ఇష్టం కదా చెన్ని. మీ అక్క నా ప్రాణం అయిపోయింది నమ్ము. నా చివరి శ్వాస ఆగే వరకు సియా చేతిని వదలను. అసలు సియా లేకుండా నేను బతకలేను. ఇప్పుడు తను అనుమానపడుతుంది అంటే ఒకప్పుడు నేను చేసిన తప్పులకు శిక్ష వేస్తుందని అనుకుంటాను తప్ప తనను నేను నిందించడానికి ఏమీ లేదు అనగానే చైత్ర కళ్ళల్లోకి వాటర్ వచ్చేశాయి. Thank you so much బావా, అక్కని అర్థం చేసుకున్నందుకు, అక్కని ప్రాణం అంటున్నందుకు. అక్క చాలా కష్టాలు పడింది తన లైఫ్లో. నిజంగా మీరు మాట్లాడే మాటల్లో నిజాయితీ ఉంటే మీరు తప్పకుండా కలుస్తారు అంటుంది కళ్ళు తుడుచుకుంటూ చైత్ర. సరే, మీ అక్కని జాగ్రత్తగా చూసుకో. నేను ఆఫీస్కి వెళ్ళి త్వరగా వస్తాను. వచ్చాక సియాని కలుస్తాను అన్నాడు రాజ్. ఓకే బావా, నేను వెయిట్ చేస్తాను అంటుంది చైత్ర హ్యాపీగా. లవన్ ఫోన్ చేసి సీసీ ఫుటేజీ గురించి చెప్పగానే ఇక వెంటనే బయలుదేరాడు రాజ్ ఆఫీస్కి. ఆఫీస్లో అడుగుపెట్టిన శశాంక్కి సియా రాలేదనే విషయం తెలుస్తుంది. వెంటనే తన ఫోన్కి ఫోన్ చేస్తాడు. బట్ అది స్విచ్ ఆఫ్ వస్తుంది. కొద్ది కొద్దిసేపటికి కాల్ చేస్తూనే ఉంటాడు. ఆయన అది స్విచ్ ఆఫ్లోనే ఉంటుంది. చిరాకు అనిపించింది శశాంక్కి. తను నిజంగానే పెళ్లికి ఒప్పుకుందా? ఆ మాట తన నోటి నుంచి వినాలని ఆశగా ఉంది. కాసేపటికి ఆనంద్ వచ్చాడు. ఏంటి మజ్ను లైలా కోసం వెయిటింగ్ చేస్తున్నాడా అన్నాడు నవ్వుతూ. నో అంకుల్, లైలా మజ్ను మాకు సూట్ అవ్వదు. కానీ సియా ఇంకా రాలేదు ఆఫీస్కి అన్నాడు శశాంక్. తను రాదు. మార్నింగ్ తన మెయిల్ వచ్చింది. రెజిగ్నేషన్ ఇచ్చేసింది జాబ్కి. ఈ మంత్కి తను జాయిన్ అయి 2 years అవుతుంది కదా, మనం రీజన్ కూడా అడగనక్కర్లేదు అంటూ నవ్వాడు ఆనంద్. ఎందుకలా చిరాకుగా అడిగాడు శశాంక్. పెళ్లి కుదిరింది కదా బాబు తనకి, అందుకే వాళ్ళ ఆయన వద్దంటాడేమో అని అందుకే ముందుగానే రాజీనామా చేసేసింది ఉద్యోగానికి అన్నాడు శశాంక్ ముందు కూర్చుంటూ. పెళ్లి చేసుకుంటే తనని ఆఫీస్కి రావద్దు అని నేను చెప్పలేదు కదా. అసలు తను పెళ్లికి ఇష్టంగా ఒప్పుకుందా లేక తనని ఫోర్స్ చేసి ఒప్పించారా? ఈ విషయమే అడుగుదామని వచ్చాను. కాల్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ లో వస్తుంది అన్నాడు కోపంగా. ఆల్రెడీ ఒప్పేసుకుంటుంది, ఇంకెందుకు మళ్ళీ మళ్ళీ అడుగుతావు? మనకు కావాల్సింది తను పెళ్లికి ఒప్పుకోవడమే కదా, ఇంకెందుకు ఆ అమ్మాయిని విసిగిస్తావు అన్నాడు ఆనంద్. అది కాదు, తను వాళ్ళ బాబాయ్ పిన్ని బలవంత పెడితే ఒప్పుకుందా లేక నన్ను ఇష్టపడి ఒప్పుకుందా నాకు తెలియాలి.
అన్నాడు శశాంక్. ఏదైతే నేను ఒప్పుకుంది కదా అన్నాడు అసహనంగా ఆనంద్. అలా కాదు అంకుల్, నన్ను ఇష్టంగా ఒప్పుకోవాలి. ఈ శశాంక్ని ఎవరైనా వాళ్ళే ఇష్టపడాలి. నేను ఇష్టపడ్డాను కదా అని ఎదుటి వాళ్ళు కూడా లైఫ్లో ఎవరినో ఒకరిని పెళ్లి చేసుకోవాలి, జీవితం గడిచిపోవడానికి అన్నట్లుగా నాతో తాళి కట్టించుకోకూడదు. నేను ఎంత ప్రేమిస్తానో తిరిగి తను కూడా నాపై డబల్ ప్రేమ చూపించాలి. ఒక రకంగా నేనంటే వాళ్ళ మనసులో స్పెషల్ అయి ఉండాలి. దేవుడి కంటే ఎక్కువ ఆరాధించాలి. నేను లేకపోతే వాళ్ళు బతకాలేమని, నన్నే సర్వస్వం అని వాళ్ళు భావించాలి. అప్పుడే నాకు సాటిస్ఫాక్షన్. నా మీద ఆధారపడి ఒక ప్రాణం బతుకుతుంది, నేను లేకపోతే ఆ ప్రాణం బ్రతకదు అన్న ఫీలింగ్ నాకు రావాలి. అప్పుడే నాకు హాయిగా ఉంటుంది అన్నాడు శశాంక్. వీడో పెద్ద సైకో, వీడికి ఎలా చెప్తే అర్థం చేసుకుంటాడో ఏంటో. ఇప్పటి వరకు ఆ అమ్మాయి కావాలి అన్నాడు. ఒప్పించే వరకు వెంట తిరిగాడు. ఒప్పుకుంది అన్నాక అది చాలదంట. మీరే నా ప్రపంచం, నేను మీ పాద దాసి అంటూ వీడి కాళ్ళకాడ కూర్చోవాలా అనుకున్నాడు మనసులో శశాంక్ నైజం తెలిసిన ఆనంద్. అప్పుడే ఒక అనోన్ నంబర్ నుంచి కాల్ వస్తుంది శశాంక్కి. లిఫ్ట్ చేసి హలో శశాంక్ here అనగానే, సో పెళ్లి చేసుకుంటున్నావన్నమాట. లైఫ్లో పెళ్లి చేసుకోనని ఒకరికే నీ జీవితం అని పెద్ద పెద్ద శబదాలు చేసావు, మరిప్పుడు ఎందుకు చేసుకుంటున్నావు అని అడిగింది ఒక ఆడగొంతు అటువైపు నుంచి. అది నా ఇష్టం, నీకెందుకు చెప్పాలి కటువుగా అన్నాడు శశాంక్. నాకే చెప్పాలి, నాకు మాత్రమే సమాధానం చెప్పాలి. ఎందుకంటే నాలా నిన్ను ఎవరు ప్రేమించలేరు కాబట్టి. ఇప్పటికైనా ఆ పెళ్లి ఆపుకొని ఒకే ఒక మాట చెప్పు, నిన్ను పెళ్లి చేసుకుంటానని. ఎగిరి గంతేసి మరీ నీ దగ్గర వచ్చి వాలిపోతాను, నీ దాన్ని అయిపోతాను అంటుంది ఆమె. చూడు గౌతమి, ఇప్పటికే చాలాసార్లు చెప్పాను నేను నిన్ను పెళ్లి చేసుకోను, అయినా నా వెంటెందుకు పడుతున్నావు అని అడిగాడు చిరాకుగా శశాంక్. మరి నువ్వు కూడా వేరే అమ్మాయిల వెంట పడుతున్నావు కదా అని అడిగింది ఆమె. నేను ఎవరి వెంట పడలేదు అన్నాడు. అబద్ధం, ఎవరో కొత్త మేనేజర్ అంట, ఆ అమ్మాయికి ప్రమోషన్ వచ్చిందంట, ఆ అమ్మాయి నో చెప్పిందంట అనగానే శశాంక్ ఈగో హట్ అయి తను నో చెప్పలేదు, అసలు ఎవరిని పెళ్లి చేసుకోనని చెప్పింది. ఇప్పుడు తానై తాను నాతో పెళ్లికి ఎస్ చెప్పింది. నీకు అర్థమవుతుందా? ఈ శశాంక్కి ఎవరు నో చెప్పరు, అది గుర్తుపెట్టుకో. నేనే ఎవరినైనా రిజెక్ట్ చెయ్యాలి, నిన్ను చేశాను చూడు అలా. నేను నో చెప్పాలి, అర్థమైందా? ఇక పెట్టు ఫోను అంటూ కాల్ కట్ చేశాడు కోపంగా శశాంక్. అతని కోపాన్ని చూసి నవ్వుకున్నాడు ఆనంద్. ఏంటి అంకుల్, మీకు ఒక నవ్వు వస్తుందా మీ ఫ్రెండ్ కూతురు ఆ గౌతమి మళ్ళీ ఫోన్ చేసి విసిగిస్తుంది. 1 ఇయర్గా నాకు టచ్లో లేదు. ఇక నా జోలికి మళ్ళీ రాదేమో అనుకున్నాను, కానీ మళ్ళీ మొదలు పెట్టింది. ఈ పెళ్లి వరకు ఎన్ని పెంటలు పెడుతుందో అన్నాడు కోపంగా శశాంక్. నేనేం చేయను, ఆ అమ్మాయికి నువ్వంటే పిచ్చి. అయినా తనకేం తక్కువ, బానే ఉంది కదా అన్నాడు ఆనంద్. అంటే ఏంటి ఇప్పుడు ఇద్దరిని కలిపి చేసుకోమంటారా? నాకు కావాల్సింది సియా మాత్రమే, గౌతమి కాదు. ఇంతకీ ఈ విషయం మీరే చేరవేశారా? ఆనంద్ వంక చూస్తూ అడిగాడు శశాంక్. అంటే నిన్న నైట్ గిరి కాల్ చేశాడు. మొన్న గౌతమి ఎలా ఉందిరా అని అడిగాను. దానికి వాడు నీ టాపిక్ తీయడం, నేను కూడా కొంచెం మందు వేసుకుని ఉన్నానేమో, నీకు పెళ్లి ఫిక్స్ అయ్యిందని ఆ అమ్మాయి ఒప్పుకుందని చెప్పాను. అది జరిగింది అన్నాడు ఆనంద్ ఇబ్బంది పడుతూ. చేయాల్సిన పెంట చేసేశారనమాట. ఇప్పుడు ఆ గౌతమి ఊరుకుంటుందా? వెంటనే ఇండియాలో ల్యాండ్ అవుతుంది అన్నాడు చిరాకుగా ఫేస్ పెట్టుకొని శశాంక్. సరే సరే, ఇప్పుడు కాస్త ప్రాజెక్టు గురించి మాట్లాడుకుందామా అన్నాడు ఆనంద్. టాపిక్ డైవర్ట్ చేయాలి అంటే ప్రాజెక్టు గురించే మాట్లాడాలి కదా అన్నాడు శశాంక్. అబ్బా ఎందుకురా చిత్తకొడతావు, అయిపోయింది కదా తప్పు, వదిలి. సరే కొండలరావు విషయం ఏమైంది అని అడిగాడు ఆనంద్. ఏమవుతుంది, చెప్పినట్లు వింటే సరే, లేదంటే పార్సలే అని అన్నాడు శశాంక్. ఇలా ఎంతమందిని శశాంక్ అని అడిగాడు ఆనంద్. ప్లీజ్ అంకుల్, ఆ విషయం గురించి మాట్లాడకండి అన్నాడు. బయట పడట్లేదు కాబట్టి నన్ను మాట్లాడనివ్వట్లేదు. ఒక్కసారి బయటికి పొక్కితే అనగానే ఏం జరుగుతుంది? ఏం జరిగినా నా అండర్లోనే జరుగుతుంది. మీరు అనవసరంగా భయపడి నన్ను వెనక్కి లాగొద్దు. అండ్ ఇంకో విషయం, ఎలాగో సియా పెళ్లికి ఒప్పుకుంది కాబట్టి ఈ వారంలో ఎంగేజ్మెంట్ కి రెడీ చేయండి. ఈ మాట నేను చెప్తున్నట్టు తెలియకూడదు, జస్ట్ మీరే ఈ పెళ్లికి పెద్ద అన్నట్లు వ్యవహరించండి అంటూ అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు శశాంక్. చూస్తూ చూస్తూ బంగారం లాంటి అమ్మాయిని వీడు పెళ్లి చేసుకోబోతున్నాడు. వీడు చేసే పనులన్నీ తర్వాత ఆ అమ్మాయికి తెలిస్తే ఏమవుతుందో అనుకుంటూ నందితకు కాల్ చేసి రమణి కూడా కాన్ఫరెన్స్ లో పెడతాడు ఆనంద్ పెళ్లి గురించి మాట్లాడడానికి. ఆఫీస్ నుంచి ఫ్లాట్ కి వచ్చిన రాజ్కి సియా ఫ్లాట్ లాక్ అయి ఉండడంతో షాక్ అవుతాడు. వెంటనే చైత్రకి కాల్ చేస్తాడు ఎటు వెళ్ళింది అని. తను లిఫ్ట్ చెయ్యదు, కానీ చాలాసార్లు చేస్తాడు. ఫైనల్లీ 10 మినిట్స్ కి we are left for Ooty and we are at the airport అని టెక్స్ట్ మెసేజ్ చేస్తుంది చైత్ర. షాక్ అయ్యాడు. ఊటీ వెళ్తున్నారా? ఎలాగైనా సియాని ఆపాలి అనుకుంటూ ఎయిర్పోర్ట్ కి వెళ్ళేసరికి వాళ్ళ ఫ్లైట్ టేకప్ తీసుకుంటుంది. అప్పుడే లవన్ నుంచి కాల్ వస్తుంది. అన్నయ్య, ఫ్యూటేజీ కలెక్ట్ చేసుకున్నావా? అందులో మొత్తం క్లియర్ గా ఉందా అని అడిగాడు.
అంతా ఉంది, ఫోన్కి ఫార్వర్డ్ చేసుకున్నా అన్నాడు రాజ్. మరి వదినకు చూపించు నీ తప్పు లేదని అన్నాడు లవన్. ఇంకెక్కడ, తను ఊటీ ఫ్లైట్ ఎక్కేసింది నేను ఆఫీస్కి వెళ్ళి వచ్చేలోగా అన్నాడు ఎయిర్పోర్ట్ నుంచి బయటికి వస్తూ. మరి మీరేం చేస్తున్నారు వెంటనే ఊటీకి వెళ్లకుండా అడిగాడు లవన్. అస్సలు వెళ్ళను. తన యాటిట్యూడ్ చూడు. అరే ఒక్కసారి కూడా అర్థం చేసుకోదా? తప్పు ఒప్పుకున్నాను కదా, అయినా ప్రతిసారి నాది తప్పంటే ఎలా? 100 సార్లు చెప్పాను. ఒక రాజుని కాదు నీ విలువ తెలిసి వచ్చింది అని అర్థం చేసుకోదే. ఇప్పుడు వెళ్ళి తన కాళ్ళు పట్టుకోవాలా? అరిచాడు అసహనంగా రాజ్ ఫోన్లో. పట్టుకున్నా తప్పు లేదులే అన్నయ్య అన్నాడు లవన్ మెల్లిగా. అంటే ఏంట్రా తప్పు నాదేనా ఇప్పుడు కూడా అడిగాడు కోపంగా రాజ్. తప్పు మీదేనా అంటే 99% అయితే మీదే కదా. క్రిస్టియానా అక్కడికి రావడం తప్పు. తను ఎందుకు వచ్చింది? ఒకప్పుడు మీరిచ్చిన చనువు వల్లేదా వచ్చింది. ఇప్పుడు మీ మధ్య ఏమీ లేదు, కానీ ఒకప్పుడు ఉంది కదా. క్రిస్టియానా లేనివే సృష్టించింది. అది వదినకు తెలియదు కాబట్టి వదిన తప్పు నాకు పెద్దగా కనిపించడం లేదు. చిన్న మిస్అండర్స్టాండింగ్. మీరు తనని కలిసి అన్నీ క్లియర్ చేస్తే బాగుంటుంది. అందుకే వెళ్ళండి అంటున్నాను అన్నాడు లవన్. ఇదండి ఇవాళటి ఎపిసోడ్. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్టు అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. మరొక మంచి ఎపిసోడ్తో మీ ముందు ఉంటాను. మైత్రి.